ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కంధము. ఇతి భీతః ప్రజాద్రోహ సర్వధర్మ వివత్సయా తతో వినశనం ప్రోగ్రాద్ యత్ర దేవారతోపతత్తు. ఈ ప్రకారముగా ధర్మరాజు ప్రజా ద్రోహమునకు భయపడెను. తదుపరి ధర్మములన్నింటినీ తెలుసుకున్న నభిలాష గలవారై వారు అంపశయ్యపై పరున్న భీష్ముడున్ను చోటైన కురుక్షేత్రమునకు బయలుదేరిరి. దృష్ట్వా నిపతితం భూమౌ దేవచ్యుతమివామరం ప్రణే మహాపాండవా భీష్మం సానుగాః సహ చక్రిణ. తన అనుచరులతోనూ శ్రీకృష్ణునితోనూ కూడి పాండవుల కురుక్షేత్రమునకేగిరి. అచట వారు స్వర్గము నుండి పడిన దేవత వలెనున్న భీష్ముని సందర్శించి వారికి నమస్కరించిరి. కృష్ణం చ తత్ప్రభావజ్ఞ ఆసీనం జగదీశ్వరం హృదిస్థం పూజయామాస మాయాయోపాత్త విగ్రహం. భీష్ముడు శ్రీకృష్ణుని ప్రభావము నెరిగిన వారు కాబట్టి తమ లీలచే మనుష్య వేషము ధరించి అచట కూర్చునియున్న వారును జగదీశ్వర రూపమున హృదయమున విరాజమానులయ్యున్న వారును అగు శ్రీకృష్ణుని వారు బాహ్యాభ్యంతరములందు పూజించిరి. పాండుపుత్రానుపాసీనాన్ ప్రశ్రయా ప్రేమ సంగతాన్ అభ్యాసష్టానురాగస్త్రైరంధీభూతేన చక్షుషా. పాండవులు బహువినయముతో ప్రేమతో భీష్ముని చెంత కూర్చుండిరి. వారిని చూడగా భీష్ముని నేత్రములు ఆనంద బాష్పములతో నిండిపోయెను. వారు పాండవులతో ఇట్లు పలికిరి: ఏష వై భగవాన్ సాక్షాదాద్యో నారాయణ పుమాన్ మోహయన్మాయయా లోకం ఘోడచ్చరతి వృష్టిషు. ఈ శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడు. వారు సమస్తమునకు ఆది కారణులు. పరమపురుషుడగు నారాయణుడు తన మాయచే జనులను మోహింపజేయుచు యదువంశీయులలో దాగుకొని లీలలను గావించుతున్నారు. ఈ శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడు. వారు సమస్తమునకు ఆది కారణులు. పరమపురుషుడగు నారాయణుడు తన మాయచే జనులను మోహింపజేయుచు యదువంశీయులలో దాగుకొని లీలలను గావించుచున్నారు. శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడు. ఇక్కడ భగవంతుడు శ్రీకృష్ణుడు వేరే కానే కాదు. అంటే భగవత్ స్వరూపమే శ్రీకృష్ణుని యొక్క స్వరూపము, శ్రీకృష్ణుని యొక్క స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపము. మరి వారు సమస్తమునకు ఆది కారణులు. అంటే భగవంతుడు ఈ సమస్తాన్ని మొత్తానికి కూడా ఆది, అంటే మొదట నుంచి ఉండ కారణ రూపులై ఉన్నవారు. ఆది కారణులు అంటే మొట్టమొదటి నుంచి ఉన్నవారు అని. అటువంటి వాడే ఇక్కడ భగవంతుడు. ఆ పరమపురుషుడుగు నారాయణుడు. నారాయణుడు అన్నా కూడా ఇక్కడ నారము అంటే పంచభూతాల మొత్తాన్ని వ్యాపించి ఉన్నవాడే నారాయణుడు. అంటే పంచభూతాలు ఎంత లెక్కైతే ఉండయో అంతటా వ్యాపించి ఉన్నాడే ఉన్నవాడే నారాయణుడు. అటువంటి సర్వవ్యాపకమైన స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపము. అటువంటి భగవంతుని యొక్క స్వరూపము నారాయణుడు తన మాయ చేత జనులను మోహింపజేయుచు యదువంశీయులలో దాగుకొని లీలను గావించుచున్నాడు. ఇక్కడ భగవంతుని యొక్క మాయ, భగవంతుని యొక్క మాయ అంటే భగవంతుని యొక్క స్వరూపము ఇక్కడ సాక్షాత్తు శ్రీకృష్ణుడే భగవంతుడు అంటే వారిని ఏ విధంగా భగవత్ స్వరూపాన్ని ఇక్కడ మనకు తెలియపరిచినారు అంటే నారాయణ స్వరూపము భగవంతుని యొక్క శ్రీకృష్ణుడి యొక్క స్వరూపము వేరు కాదు. అంటే నారాయణుడు అంటే సమస్తం పంచభూతాలు మొత్తాన్ని వ్యాపించి ఉన్నవాడు నారం అంటే వ్యాపించి ఉన్నవాడు అని. ఏది వ్యాపించి ఉన్నాడు అంటే పంచభూతాలు మొత్తాన్ని కూడా వ్యాపించి ఉన్నవాడు. అప్పుడు పంచభూతాలు మొత్తాన్ని వ్యాపించి ఉన్నవాడు నారాయణ స్వరూపము అంటే, శ్రీకృష్ణుని యొక్క స్వరూపము అంటే అప్పుడు ఎక్కడ ఉన్నట్టు? ప్రతి ఒక్క శరీరములో కూడా భగవంతుని యొక్క స్వరూపము తేదీప్యమానముగా నిండి నిబిడీకృతమై ఉన్నది అని మనకి ఇక్కడ చెప్పిన విధముగా ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడే ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నాడు అని తేలిపోతుంది. సర్వాన్ని వ్యాపించి ఉన్నవాడు భగవానుడు, ఆది స్వరూపుడు, ఆది నుండి ఉన్నవాడే నారాయణుడు. మరి ఇక్కడ భగవంతుని యొక్క మాయచే జనులను మోహం మోహింపజేయుచున్నాడు అంటే మరి సర్వంతర్యామి సర్వం మొత్తం కూడా ఉన్న స్వరూపమైతే అది కనపడకుండా మరి ఏ విధంగా మనకి గోచరించుతూ ఉన్నదా అంటే మనకు ఏ విధంగానూ కూడా గోచరించటంలా. సర్వత్రా ఉన్నప్పుడు మరి మన ముందు మనమై కూడా ఉన్నాం కదా, మన ముందు ఉంది కదా, మన ముందు కనపడుతూ ఉన్నాయి పంచభూతాలు, మనకి కనపడుతున్నాయి, మన శరీరములో కూడా పంచభూతాలు ఉన్నాయి కదా. మరి ఈ పంచభూతాల్లో మొత్తం వ్యాపించి ఉన్న భగవత్ రూపము ఏ విధంగా ఉన్నది? అది మనకు కనపడుతూ ఉన్నదా అంటే మనకు కనపడటంలా. భగవంతుని యొక్క స్వరూపము మనకు కనపంచట్లా. మనకేం కనపడుతుంది? అనేకత్వంతో కూడుకున్న ఈ రంగుల ప్రపంచమే మనకు గోచరించుతూ ఉన్నది. ఈ రంగుల ప్రపంచం అంటే పంచభూతాత్మకమైన నిర్మితాలు ఏవైతే ఉండయో ఇదే రంగుల ప్రపంచము అంటే. మరి ఇదే మనకు గోచరించుతూ ఉన్నది. కానీ ఆ పంచభూతాల్లో నిండి ఉన్న నారాయణ స్వరూపం అనేది మనకి గోచరించటం లేదు. మరి ఎక్కడ మనం వెతకాలి అంటే అంతటా ఉన్నప్పుడు మనలో కూడా ఉన్నాడు కదా. మరి మనలో ఉండి మనకు కనపడనప్పుడు ఏ విధంగా మనలో ఉండి మనకు కనపడటం లేదో ఆ కనపడని యొక్క స్వరూపాన్ని ఏ విధంగా మనం వెతకాలి, ఏ విధంగా మనం ప్రయత్నం చేయాలి అని అంటే తప్పనిసరిగా ఇక్కడ మనం చేసే ప్రతి ఒక్క పని వెనకాల మన దృష్టి దేని మీదైతే మనం నిలబెట్టగలుగుతామో, ఏ పని అయితే మనకి ఇష్టంగా ఉంటుందో, ఏ పని అయితే మనకి ప్రేమతోటి దాన్ని మక్కువతోటి చేయగలుగుతామో ఆ పనే మనకి దాంట్లో సరి అయిన ఫలితాలు మనకి తటస్థించుతూ ఉంటాయి. ఆ ఫలితాలను మనం పొందుతూ ఉంటాము. అట్లాగే ఇక్కడ భగవంతుణ్ణి మనం మరి మనలో ఉండ భగవంతుణ్ణి మనం చూడాలి, భగవ మనలో ఉండ భగవంతుణ్ణి మనం పొందాలి, భగవంతుణ్ణి మనం చేరుకోవాలి అని అన్నప్పుడు ఆ భగవంతునికి సంబంధించిన మార్గాన్ని, సాధనని మనం ఈ శాస్త్రములో చెప్పిన విధముగా, భాగవతములో చెప్పిన విధంగా ఏ భక్తి శ్రద్ధలైతే ఉన్నాయో భగవంతుని మీద మొట్టమొదట మనకు తెలియకపోయినప్పటికీ కూడా ఆ తెలియని విషయాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి, ఎట్లా తెలుసుకునే విషయానికి చేయాల్సిన మనం కృషి ఏంటిది, ఎటువంటి సాధన చేస్తే మనలో ఉండ భగవంతుణ్ణి మనం చూడగలుగుతాము, ఆ భగవంతుణ్ణి మనం చేరుకోగలుగుతాము అని ఆ నిరంతరము మన మనస్సు ఏ బయట ప్రపంచం మీదకే పరిగెత్తే మనస్సు ఏదైతే ఉన్నదో అనేకత్వంతో పరిగెత్తి అది వేరు ఇది వేరు, ఈ వేరు దీని యొక్క ప్రత్యేకత ఒక రకంగా ఉంటుంది, దాని యొక్క ప్రత్యేకత ఇంకొక రకంగా ఉంటుంది. ఈ తీరుగా వర్ణనతోటి కూడుకున్న మన జీవితం ఆ తిరిగి నేను ఎప్పుడు భగవంతుణ్ణి చేరుకోవాలి, ఎప్పుడు నేను భగవంతుణ్ణి దగ్గరకి రా పోవాలి, భగవంతుడి యొక్క దర్శనం అనేది నాకు ఎప్పుడు ప్రాప్తించుద్ది అని ఏ విధంగా మనం ప్రయాణం చేస్తే భగవంతుడికి చేరుకుంటామన్న తపన మనలో కలిగితే తప్పనిసరిగా మార్గం అనేది మనకు దొరుకుద్ది. ఏదైనా మనకు స్వయంగా కలగందే ఏ పని మీద కూడా మనం దృష్టి పెట్టలేము. ఒకరు చెబితే విన్నంత మాత్రాన మనకది సరైన దృష్టి అక్కడ నిలబడేదానికే ఆస్కారమే లేదు. ఎందుకు లేదంటే మనకంటూ కలగకుండా ఒకరు చెప్పింది ఎంత మట్టుకు ఉంటుందంటే అది మంచిదేలే, పర్వాలేదులే, అది అది మనకాడ వీలవుతుందిలే, మన పనులు మనకు అనేక రకాల పనులుండి ఆ పనులన్నీ వదులుకొని నిరంతరము ఈ నారాయణ నారాయణ లేకపోతే భగవంతుణ్ణి ఆలోచన చేస్తా కూర్చుంటే మనకాడ వీలవుద్ది మన పని పాటలు అనుకొని మనం ఇష్టపడ్డ పనులు, మనం ఎన్నుకున్న పనులు ఏవైతే ఉండయో అవి మన మతిలో ఉంటాయి. కాబట్టి మనం కేవలం ఈ చెప్పింది ఈ వినేది ఇవన్నీ తాత్కాలికంగా అట్టా చెప్పి వదలటమే కా వదలటం విని వదలటమే జరుగుద్ది. కానీ స్వయంగా కలగకపోతే ఎవరికి కూడా ఏది కూడా సరైన ఫలితం అంటూ ఇవ్వనే ఇవ్వదు. ఇదే కాదు, కనపడని భగవంతుణ్ణి దర్శించే మార్గమే కాదు, కనపడే దృశ్యరూపకములో కూడా చేసే సమస్త పనులు సమస్త కార్యాలు కూడా తనకు తాను నిర్ణయించుకోకుండా చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా సరైన ఫలితాలు ఇవ్వనే ఇవ్వవు. అవి మనం లోక విదితమే, లోకంలో మనం ఎన్నో చూస్తూనే ఉంటాం. అటువంటి ఈ దృశ్యరూపకములోనే మనకి దృష్టి ఉంచకుండా పనిచేస్తే ఆ ఫలితం అనేది మనకి కనపడదు, కనపడకుండా ఉంటుంది కదా. అటువంటిది కనపడకుండా ఉండ మనలో ఉండ భగవంతుణ్ణి కనపడకుండా ఉండ భగవంతుణ్ణి మనం చూడాలి, దర్శించాలి అన్నప్పుడు ఆ అటువంటి దర్శనానికి మనం చేయవలసిన కృషి అది ఎంత అంతని మన వర్ణనతోటి వర్ణించుకునేది కాదు. ఎందుకు వర్ణించుకునేది కాదు అంటే నిరంతరము మనం కదిలిని కానించి ఇంద్రియములతోటి బయట ప్రపంచానికి పరిగెత్తే యొక్క అలవాటు పొందుండాం మనం ప్రతి ఒక్కరము కూడా ఆ తీరుగా. ఆ ఎంత ఎంత తొందరగా ఎంత స్పీడ్గా బయట ప్రపంచం మీదకి ప్రయాణం కదిలి కదలకటంతో ఇంద్రియాలు ఇంద్రియాలతో బయట ప్రపంచం మొత్తం మొత్తం కాంక్రీట్ అయిపోతుంది. మరి దాన్ని మొత్తాన్ని వదులుకుని దాన్ని మొత్తాన్ని దాటుకొని వెనక్కొస్తే తప్ప భగవంతుని యొక్క స్వరూపం అనేది మనకు దర్శనం అంటే జరగదు. మరి దాన్ని ఏ విధంగా వదులుకోవాలి? మరి ఏ విధంగా మనకు దాన్ని దాటుకురావాలి? మరి తీసి అవతల పక్కన పడేసేదా? పక్కన పడేసేది కాదు. మరి పక్కన పడేయకుండా మరి దాన్ని చేయాలా లేకపోతే దాన్ని వదలాలా అని ఇటువంటి సందిగ్ధం మన మానవాళికి ఎంతమందికో తటస్థించుతూ ఉంటుంది అన్నమాట. తప్పనిసరిగా దానికి అనేక సూత్రాలు ఇక్కడ మనకు పెద్దలు చెప్పారు, అనేక మార్గాలు చెప్పారు. అందుకే మనకు ఈ సద్గ్రంథాలనేది ఈ భాగవతం కానీ భగవద్గీత కానీ ఈ రామాయణ భారతాలు కానీ ఈ ఉపనిషత్తులు కానీ ఈ వేదాలు కానీ ఈ అన్నీ కూడా దేనికోసం చెప్పినాయి అంటే ఏ ప్రపంచమైతే ఉన్నదో ఈ ప్రపంచంలో వదిలేసి సర్వాన్ని ప్రపంచాన్ని మొత్తాన్ని వదిలి భగవంతుని కోసమే కృషి చేయమని భగవంతుణ్ణి చూడమని దాదాపు ఎక్కడా కూడా చెప్పలేదు. అయితే మరి వదలకుండా సర్వాన్ని మొత్తానికి వ్యతిరేకమైనది భగవంతుని స్వరూపకం స్వరూపం అంటే ఈ ప్రపంచము వ్యతిరేకమైనది అని మనకు చెబుతూ ఉన్నారే. వ్యతిరేకమైన దాంట్లో ఉంటూ ఈ భగవంతుణ్ణి ఏ తీరుగా దర్శించాలి అని మనకు అనుమానం రావచ్చు. ఏ తీరుగా దర్శించాలి అంటే ఇక్కడ భగవంతుణ్ణి దర్శించాలి అని మన మనస్సులో నిరంతరము భగవంతుని యందు భక్తి ఉంటే చాలు. భక్తి అంటే ఏ విధంగా మనం చేసే ప్రతి ఒక్క పని కూడా నేను చేస్తూ ఉన్నాను అని అహంతోటి మనం చేస్తూ ఉంటాం. ఆ చేసినప్పుడు దానికి సంబంధించిన ఫలితం వచ్చినప్పుడు నాకు వచ్చింది ఈ ఫలితము, నాకు ఎంతో ఉన్నతంగా వచ్చింది అని ఆ ఫలితాన్ని తీసుకుంటూ ఉంటుంటాం. దాన్నే మనం అనుభవిస్తూ ఉంటుంటాం. ఇంకా ఈ పని చేస్తే ఇటువంటి ఫలితం వచ్చుద్దనే కోరిక ముందు పెట్టుకొని మనం పనులు చేస్తూ ఉంటాము.
అది మన లోకానికి చేసే యొక్క లోకంలో చేసే ప్రతి ఒక్కరము కూడా ఈ విధంగా మన ప్రయాణం అంటూ జరుగుతూ ఉంటుంది. కానీ అదే పనిని ఇక్కడ ఏ పనైతే మన జీవన గమనం కోసం ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటామో అది పనే, వ్యాపారమా, ఉద్యోగమా, సద్యోగమా, కూలి పనే, ఇంకొక వృత్తి ఇంకొక వృత్తి అనేక రకాల ఈ లోకంలో ఉండయి. కాబట్టి ఎవరు ఏ వృత్తుల్లో ఉండప్పటికీ, ఎవరు ఏ పనుల్లో చేసినప్పటికీ కూడా అందులో భగవంతుని యొక్క భక్తిని మనం స్థాపితంగానే చేసుకున్నట్లయితే అప్పుడు ఆ పని మొత్తం కూడా భగవంతుని యొక్క పనిగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఎందుకు? మనస్సు నిరంతరము దేన్నైతే చింతన చేస్తూ ఉంటుందో ఆ చింతన చేసేదే మనం తద్రూపం చెందుతూ ఉంటుందన్నమాట. ఏ దేని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటామో దాని గురించి సంబంధించిన భావాలే మన హృదయంలో నిండిపోతూ ఉంటుంటాయి. అందువల్ల ప్రపంచాన్ని గురించి మనం ఆలోచన కానీ చేసినట్లయితే ఆ ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు మన పరంపరలు నిండిపోతూ ఉంటాయి, అయ్యే జన్మలకే కారణమవుతూ ఉంటుంటాయి. అదేవిధంగా ఇక్కడ భగవంతుని గురించి ఆలోచించి, భగవంతుని గురించి కీర్తించుచు, భగవంతుని గురించి భజన చేసుకుంటూ, భగవంతుణ్ణి నిరంతరం మనసులో తలుసుకొని మన సర్వకార్యకలాపాలు చేసినట్లయితే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపంగా మన ఈ మనస్సు అనేది మారిపోవటం అనేది జరుగుద్ది. అప్పుడు పని అనేది ఏ పని చేసినా సరే ఆ పని మొత్తం అంతకుముందు మనం చేసిన పని కర్తృత్వంతో కూడుకొని చేసిన పనిగా ఉంటుంది. ఇప్పుడు భగవంతునితో కూడుకొని చేసిన పని అది ఎంత భగవంతుని క్రియగా మారిపోతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు ఏమవుతూ ఉంటుంది? ఆ పనికి మనకే ఉండ కర్తృత్వంతో లేకుండా చేసిన పని అది మన బంధాన్ని కలగజేయకుండా సమస్త కార్యకలాపాలు మొత్తం కూడా భగవన్మయముగా చేసి చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ విధంగా భగవంతుడిమయంగా మనం సర్వకార్యకలాపాలు చేస్తూ ఉంటామో అప్పుడు మన మనస్సు అనేది ఈ అనేక రకాల చింతలు, అనేక రకాల ఆలోచనలు, అనేక రకాల కొత్తదనాలను వెతికే యొక్క విధానం ఏదైతే ఉన్నదో దాన్ని మానుకుంటుందన్నమాట. దాన్ని మానుకొని అప్పుడు అటువంటి సాధనతోటి భగవంతుని దగ్గరికి చేరేదానికి మార్గం అనేది ఏర్పడుద్ది. ఆ పద్ధతిలో చేసేదానికి సంబంధించి ఈ భాగవత రత్నాకరం అనేది మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఓం తత్సత్.